నా ఎమ్మట ఉన్నప్పుడు ఎట్టున్నావు, ఇప్పుడు ఎట్టున్నావు?
బాబాయ్
మెయిన్ రోడ్డు శుభ్రంగా లేదు, మొత్తం తీసుకొచ్చి ఆ రోడ్డు మీద వేస్తున్నారు. మొత్తగూడెం కాడ నుంచి ఆ బైపాస్ కాడ. నేను ఫోన్ చేద్దాం అనుకున్నా మొన్న. అమ్మా మొత్తం తీసేసి నీట్గా పెట్టుకోవాలి.
నమస్తే, మనం ప్రస్తుతం khammam జిల్లా సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ కల్లూరులో ఉన్నాం. సో ఇక్కడ మనకి అయ్యప్ప భక్తులు ఉన్నారు కొంతమంది. సో వాళ్ళు ప్రతి సంవత్సరం మాలలు ధరించి వాళ్ళు పూజ చేసుకునే సందర్భంలో చాలా వాళ్ళకి వీళ్ళు కలవటానికి వచ్చారు ఒక సమస్య పైన. సో అసలు విషయం ఏందో కనుక్కుందాం. నమస్తే అండి, చెప్పండి మీ సమస్య అండి.
నమస్తే, నా పేరు కాటిపల్లి రజనీకాంత్, khammam జిల్లా అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభ అధ్యక్షుడిని. కల్లూరులో ప్రతి సంవత్సరం కూడా మేము అయ్యప్ప భక్తుల అవసరం నిమిత్తం అయ్యప్ప అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. గత 7 సంవత్సరాల నుంచి అన్ని విధాలుగా డెవలప్ అయిన మన కల్లూరులో అయ్యప్ప గుడి నిర్మాణం కోసం ఎన్నో సంవత్సరాల నుంచి మేము అన్ని రకాల గవర్నమెంట్ని అభ్యర్థిస్తున్నాం, కానీ ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. అదేవిధంగా ఈరోజు మన గౌరవర్యులు మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు కూడా వినతి పత్రం ఇవ్వడానికి మేము అయ్యప్ప భక్తులు మరియు అయ్యప్ప మాలదారులు, భవానీ మాలదారులు అందరూ కలిసి కూడా ఒక మాకు చిన్న ప్లేసు ఇప్పించడం కోసం సార్ని అభ్యర్థించడం కోసం మేము ఇక్కడికి వచ్చాము.
దయచేసి మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు తమ మనసు పెద్ద మనసు చేసుకొని అయ్యప్ప గుడి నిర్మాణ నిమిత్తం మాకు కొంచెం ప్లేస్ని కేటాయించవలసిందిగా అయ్యప్ప భక్తులందరి తరఫున విన్నవించుకుంటున్నాను. స్వామి శరణం అయ్యప్ప.
చాలా మంది భక్తులు ayyappamalala ధరిస్తున్నట్లున్నారు.
ధరిస్తున్నారు. కాకపోతే వాళ్ళకి మామూలు మాల ధరించిన వాళ్ళకి ఇళ్లలో అవకాశం లేక అక్కడక్కడ రూమ్స్ తీసుకొని ఉంటున్నారు. అదే మాకు టెంపుల్ నిర్మాణం ఉన్నట్టయితే అక్కడే స్టే చేయడానికి కానీ అన్నప్రసాద కార్యక్రమం కూడా మేము యాక్చువల్లీ బయట నిర్వహిస్తున్నాము. అన్నప్రసాద కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం అక్కడ నిర్వహించుకోవడానికి మాకు అన్ని విధాల అవకాశం సౌకర్యార్థం ఉంటుంది. కాబట్టి సార్ని మేము అభ్యర్థిస్తున్నాం ప్లేస్ ఇప్పిమని.
సో కల్లూరులోనైతే చాలా మంది ఇట్లా మనకి అసలు
కల్లూరు మండలం సరౌండింగ్ లో ఎవ్రీ ఇయర్ 500 నుంచి 700 మంది అయ్యప్ప భక్తులు మాలధారణ ధరిస్తున్నారు. అయ్యప్ప భక్తులే కాకుండా శివమాలదారులు, భవానీ భక్తులు, అన్ని రకాల భక్తులు కూడా మాలధారణ ధరిస్తున్నారు. అందరి సౌకర్యార్థం కూడా మాకు ప్లేస్ కేటాయించే అందరికీ కూడా మేము అన్ని విధాల సౌకర్యాన్ని ఏర్పాటు చేసి స్నానాలకు కానీ, భోజనాన్ని వసతుపాయం కానీ, రూములు కానీ అన్ని ఏర్పాటు చేసుకొని మేము నిర్మించుకోవడానికి అన్ని విధాలా సిద్ధంగా ఉన్నాం. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి టౌన్ కాబట్టి రేటు ఎక్కువగా ఉండడం వల్ల మేము గుడి నిర్మాణ నిమిత్తం ప్లేస్ కొనలేకపోతున్నాము. కాబట్టి గవర్నమెంట్ తరఫున మాకు కొంచెం సహాయం చేసినట్టయితే మిగతా మీ భూమి కొనుక్కొని మేము గుడి నిర్మాణం చేయడానికి అన్ని విధాలా సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తున్నాం.
మాలేయాలంటే బయట ఊరు తిరువూరు కానీ వైరా కానీ వెళ్ళాల్సి వస్తుంది సార్.